సో ఎవరైతే ఈ వీడియో చూస్తారో East Godavari నుంచి, మీకు మినిమం మీ fifty five, sixty, sixty two ఉన్నా కూడా కొన్ని కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. నేను ఆ కేటగిరీస్ మీకు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ పోస్టుకి ఎంతమంది ఉన్నారు, అప్లికేషన్స్ ఎంతమంది ఉన్నారని ఇది రియల్ డేటా. మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. దీనిలో నేను ఏమైనా తప్పించుంటే మీరు నాకు కామెంట్ కూడా చేయొచ్చు. సో మీకు చెప్పేది ఒకటే, ఈ వీడియో అయిపోయేలోపు మీకు మీ కట్ ఆఫ్ ఎన్ మీకు మీకు మీ ఓన్ ఐడియా మీకే తెప్పిస్తాను అనమాట. సో అంత ఎక్స్ అంత నీట్గా మీకు ఈ డేటాని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కట్ ఆఫ్ లాస్ట్ వరకు ప్రతి ఒక్క ఎస్ఏకి, ప్రతి ఒక్క category B C A, B, C, D, G ప్రతి ఒక్క కేటగిరీకి SA చెప్తా, TGT చెప్తా, ప్రిన్సిపల్ చెప్తా, అలా ప్రతి పోస్ట్ చెప్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఒకటి ఏంటి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మళ్ళీ మీరు ఇంకే వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఎండ్ అయిపోలోపు మీకు ఖచ్చితంగా మీ నోటితోటి చెప్పేస్తాను మీకు జాబ్ వస్తుందా లేదా మీకు వచ్చిన మార్కులతోటి, అదైతే నా హామీ. సో కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా సరే ఓపిక పట్టుకొని వినండి. ఎప్పుడైతే మీ కేటగిరీ మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేశారో సో అప్పుడు వచ్చేస్తుంది కదా, మీ కట్ ఆఫ్ ఎంతలో తెలిసిపోతుంది. సో అప్పుడు స్కిప్ చేయండి, పర్లేదు. ఎవరికైతే కొంచెం లేట్ అవుతుందో ఎస్సీ అట్లా మొత్తం కేటగిరీ వైజ్ చెప్పుకుంటూ పోతారు కదా, కొంచెం లేట్ అయితే వినండి. సో వీడియో మాత్రం మొత్తం ఇది అథెంటిక్ డేటా. నేను దీనిలో ఏమైనా తప్పు చేసి ఉంటే నేను మళ్ళీ చెప్తున్నా, మీరు కామెంట్ చేయొచ్చు, ఓకేనా. సో ఖచ్చితంగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా కష్టపడి మీకోసం వీడియోలు చేస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్దాం. ఓపెన్లో వచ్చేసి మొత్తం ఐదు వందల నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి, దానికి వచ్చేసి ఎనిమిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్ వేకెన్సీస్ పదమూడు వందల నలభై ఆరు, టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి twenty seven plus twenty seven thousand plus ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఓసీకి మాత్రం O C means open category post అనమాట. ఓపెన్ కేటగిరీ ఓపెన్ కేటగిరీ పోస్ట్లో ఐదు వందల నలభై నాలుగు పోస్టు, దానికి అప్లై చేసింది ఎయిట్ నైంటీ సెవెన్. మొత్తం బీసీ రిజర్వేషన్కి ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. సో ఆ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ బీసీకి కేటగిరీ ఏబిసిడిఈ ఉంది కదా, దీనికి స్ప్లిట్ చేస్తారు, అంటే డివైడ్ చేస్తారు. డివైడ్ చేసినప్పుడు ఒక్కొక్కరికి ఇంత వాటా వస్తుంది. బీసీఏకి సెవెన్ పర్సెంట్ వాటా వచ్చినప్పుడు వాళ్ళ వాటాకి తొంభై నాలుగు పోస్టులు వచ్చినాయి. దానికి చూడండి ఎంతమంది అప్లై చేశారు, నాలుగు వేల మూడు వందల యాభై ఆరు మంది అప్లై చేశారు. బీసీబీ వాటాకి పది పర్సెంట్ వాటాకి నూట ముప్పై నాలుగు పోస్టులు వస్తే మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది అప్లై చేశారు. బీసీసీకి వన్ పర్సెంట్ వాటాకి పదమూడు పోస్టులు వస్తే అప్లై చేసిన వారి అప్లై ఎవరైతే చేశారో వారి సంఖ్య కూడా తక్కువే ఉంది, ఎయిటీ ఫైవ్ మాత్రమే ఉంది. అంటే one post equal to seven కూడా లేదనమాట. సో వాళ్ళ కట్ ఆఫ్ అనేది తక్కువ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ బీసీడీ చూడండి, సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, నైంటీ ఫోర్ పోస్ట్కి six thousand five hundred and eighty మంత్ in ఇన్ని అప్లికేషన్స్ వచ్చాయి. అంటే కట్ ఆఫ్ ఖచ్చితంగా బీసీడీలో ఎక్కువగా ఉంటుంది. చూడండి బీసీఏకి బీసీడీకి చాలామంది కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది. సో బీసీఏ కానీ డీలో కానీ బి కూడా. సో పాయింట్ ఫైవ్ తోటి మార్క్స్ పోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నార్మలైజేషన్ తర్వాత ఎవరైతే మినిమంగా ఒక సిక్స్టీ ఒక సిక్స్టీలో ఉన్నారో, మినిమం సిక్స్టీ ఫైవ్ ఉన్న వాళ్ళు అనుకోండి, ఒక వాళ్ళు అప్పటికి హోప్స్ పెట్ మినిమం హోప్స్ పెట్టుకున్న వాళ్ళు నార్మలైజేషన్ తర్వాత సిక్స్టీ ఫైవ్ నుండి direct sixty eight nine sixty eight sixty nine సెవెంటీకి కూడా జంప్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. సో డ్రాస్టిక్ చేంజ్ వచ్చేసింది. At least four marks five marks అనేవి పెరిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమందికి బ్యాడ్ లక్ కొద్దీ తగ్గినవి కూడా ఉన్నాయి. సో దానివల్ల కొంచెం కట్ ఆఫ్ కూడా స్లైట్గా ఎక్కువ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. సో ఆ కట్ ఆఫ్ కూడా మీకు ఈ పోస్ట్ వైజ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి S C group one one percent ఉన్నారు, వీళ్ళు థర్టీన్ పోస్టులకి సిక్స్ సెవెంటీ నైన్ ఉన్నారు. S C group three group two six point five percent వీళ్ళ పోస్ట్కి ఎయిటీ సెవెన్ పోస్టులకి థౌజండ్ మెంబర్స్ మాత్రమే అప్లై చేశారు. ఇక్కడ చూడండి, ఎస్సీ గ్రూప్ త్రీ ఎవరైతే ఉన్నారో వంద పోస్టులకి మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు. అంటే ఇక్కడ చూడండి, బీసీ బి తోటి కంపేర్ చేయండి ఒకసారి, బీసీ ఎస్సీ. సో కాంపిటీషన్ అనేది కాంపిటీషన్ అనేది సేమ్, అంటే అప్లికేషన్ నెంబర్స్ అంతే మంది ఉన్నా ఎవరైతే ఎస్సీ కేటగిరీలో కానీ బీసీ కేటగిరీలో కానీ హై స్కోర్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో, అంటే బీసీబీలో వంద మంది ఉన్నారు అనుకుని టాప్ ముప్పై మంది కూడా మా అంటే ఒక సెవెంటీ టు ఎయిటీ స్కోర్ చేస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా ఎంత మామూలుగా sixty five to seventy score చేస్తారు. దాన్ని బట్టి మీకు కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఎస్టీ వచ్చేసి సిక్స్ పర్సెంట్, మొత్తం వచ్చేసి ఎయిటీ పోస్టులు, ఎయిటీ పోస్టులకి two thousand three hundred and sixty. వీళ్ళకి కూడా కాంపిటీషన్ ఎక్కువనే ఉంది. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి బీసీ రిజర్వేషన్ అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది చాలా పవర్ఫుల్. టెన్ పర్సెంట్ వాటికి వచ్చిన పోస్టులు చూడండి, ఇక్కడ పోస్టులు కూడా ఎక్కువనే, one thirty four one thirty ఫోర్కి ఇక్కడ చూడండి వన్ is to five కూడా వీళ్ళ కాంపిటీషన్ లేదు. సో వీళ్ళకు కట్ ఆఫ్ అనేది వీళ్ళు బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Seventy two seventy three seventy four seventy five వచ్చిన వాళ్ళు కూడా టెన్షన్ పడుతున్నారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు సిక్స్టీ నైన్ వచ్చినా కూడా మీ కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. ఒకవేళ మీకు ఇది కదా, దీంతో పాటు మీకు వచ్చేసి డేటాను చూపిస్తాను చూడండి. టూ థౌజండ్ ఎయిటీన్ డేటా మీకు టచ్ చేస్తాను. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు ఒకసారి చూసుకుంటే ఎవరైతే టూ థౌజండ్ ఎయిటీ ఇక్కడ ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ఎయిటీన్లో ఎయిటీకి పైగా, ఇక్కడ జూమ్ చేస్తాను మీకోసం. ఓకే, ఎయిటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళ సంఖ్య చూడండి, ఓన్లీ ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు. సెవెంటీ పైగా సెవెంటీ ఫైవ్ పైగా స్కోర్ చేసిన వాళ్ళు వన్ జీరో ఫోర్, సెవెంటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు త్రీ సెవెన్ త్రీ, సిక్స్టీ నైన్కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ ఎయిట్, సిక్స్టీ ఎయిట్కి పైగా ఫైవ్ సిక్స్టీ త్రీ, సెవెంటీ సెవెన్కి పైగా ఫిఫ్టీ వన్, సిక్స్టీ ఫైవ్కి పైగా నైన్ సెవెంటీ సిక్స్. ఇప్పుడు చూడండి ఉన్న పోస్ట్ అన్ని వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ప్లస్ ఉన్నాయి. Fourteen hundred or thirteen hundred, just wait, yes thirteen hundred and forty six.
థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్లో టాప్ ఎవరైతే ఉన్నారో టాప్ వచ్చేసి ఎయిటీ అబోవ్ స్కోర్ చేసిన వాళ్ళు ఇక్కడ ట్వంటీ టూ ఉంది. మనం యావరేజ్గా సెవెంటీ చేసుకుందాం, పోనీ సెవెంటీ పోస్టులు పోయాయి అనుకోండి. ఇందులోకి వెళ్ళి seventy five to eighty score చేసిన వాళ్ళు ఇక్కడ వన్ జీరో ఫోరే ఉంది. మనం ఇక్కడ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్ వేస్తున్నాం. త్రీ హండ్రెడ్ మెంబర్స్కి తీసేయండి, మొత్తం ఫోర్ ఫిఫ్టీ పోస్టులు పోయినాయి అనుకోండి. ఇంకా నైన్ హండ్రెడ్ పోస్టులు ఉంది. నైన్ హండ్రెడ్ పోస్టులలో చూడండి, మీకు కట్ ఆఫ్ అనేది ఇక్కడ క్లారిటీగా కొంచెం వినండి. సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ ఈ రెండు మార్కులే చూస్తే two marks, six nine seventy are two numbers, but difference చూడండి, రెండు కలుపుకుంటే మీకు దాదాపుగా nine hundred nine hundred plus ఉన్నారు. సో ఇదే నేను చెప్పేది, యావరేజ్గా స్కోర్ చేసిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటారంటే ఈ sixty eight sixty eight to seventy or sixty five to seventy ఎక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ కాంపిటీషన్లో ఉంటారు. ఎవరైతే కేటగిరీ ప్రకారంగా ఇప్పటి వరకు సిక్స్టీ నైన్ లేదా సిక్స్టీ ఎయిట్ స్కోర్ చేశారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇది two thousand eight eighteen data మనం కంపేర్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా అంత చేంజ్ ఏమి ఉండదు. నేను చెప్పినట్టుగా ఇక్కడ ఇక్కడ చూడండి, త్రీ హండ్రెడ్ మెంబర్స్ తీసుకున్నాను మీకోసానికి, ఎందుకంటే అది లాస్ట్ ఇయర్ సెవెన్ ఇయర్స్ తర్వాత డిఎస్సి పడ్డది కాబట్టి ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మీకు హోప్ ఇవ్వడానికి అప్పటి కూడా డబల్ తీసుకున్నాను. సో ఇంత కూడా ఉండదు, అందుకే చెప్తున్నా. సో ఎవరైనా సిక్స్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు కూడా హోప్ అనేది పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఇది నేను ఓవరాల్గా చెప్పాను మీకు. మళ్ళీ PGT ప్రిన్సిపల్ TGT పోస్టులకి నేను సపరేట్గా చెప్తాను, ఆగండి ఒక్క నిమిషం. ఇక్కడ ఇది మొత్తం క్లియర్ చేయనియండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మొత్తం క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి first P G T, T G T, principal post. ఓకేనా? ప్రిన్సిపల్ పోస్టులు వీటి మొత్తానికి వచ్చేసి కేటగిరీ పరంగా ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి సెవెంటీ త్రీ కంటే ఎక్కువ ఉండదు. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి సెవెంటీ ప్లస్ స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే నాన్ లోకల్ నాన్ లోకల్ ఉంటారో వాళ్ళు వచ్చేసి ఎయిటీ ప్లస్ ఖచ్చితంగా స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ లీస్ట్ కేసెస్లో కట్ సెవెంటీ నైన్ కన్నా సెవెంటీ ఎయిట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. సో నేను క్యాజువల్గా, క్యాజువల్ కాదు, సెవెంటీ నైన్ ఎయిటీ ఖచ్చితంగా స్కోర్ చేస్తే వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది ఈ డిస్టిక్లో. ఇప్పుడు వచ్చేసి బీసీ, బీసీ వచ్చేసి మినిమం ఏ మరియు బి ఇద్దరికీ కూడా సెవెంటీ ప్లస్ ఎవరికైతే వస్తుందో పోస్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బీసీ తర్వాత బీసీఈ ఇద్దరు కూడా కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా sixty six plus or minus two ఖచ్చితంగా జాబ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే డి ఉన్నారో డి మాత్రం ఖచ్చితంగా ఒక seven sixty nine to seventy one మధ్యలో స్కోర్ చేయాలి. ఓకేనా? ఈ స్కోర్స్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇది వచ్చేసి బీసీ అయిపోయింది కదా కేటగిరీ. ఇప్పుడు ఎస్సీ గ్రూప్ వన్, ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్ వన్ టూ త్రీ ముగ్గురు చూడండి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ ఎస్సీ గ్రూప్ వన్లో ప వంద మంది ఉన్నారంటే వంద మందిలో వచ్చేసి దానిలో ఒక ఇప్పుడు దాకా చూపించినట్టుగా సెవెంటీ ప్లస్ స్కోర్ చేసే వాళ్ళు మా అంటే ఒక ఇరవై మంది కూడా ఉండరు. మిగతా sixty eight to six seventy score చేసేవాళ్ళు ముప్పై మంది కూడా ఉండరు. సో దీన్ని బట్టి మీ కట్ ఆఫ్ అంటే highest scorers highest score seventy five కూడా స్కోర్ చేశారనుకోండి ఈ ట్వంటీ మెంబర్స్ ఈ twenty members seventy five score చేశారనుకో మీ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ హైయెస్ట్ మెంబర్స్ మీకు సెవెంటీ స్కోర్ చేశారనుకో మీ కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. సో మీరు ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా sixty four plus or minus ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది ఈ మూడు పోస్టులలో. ఓకే, క్లియరా? ఎవరైతే ఎస్టీ ఉన్నారో ఎస్టీ కూడా సేమ్ ఇప్పుడు దాకా ఏ ప్రాసెస్ అయితే చెప్తున్నో అది కూడా మీకు వర్తిస్తుంది. మీరు లీస్ట్ కేసెస్లో ఇంకా చాలా తక్కువ ఉంటుంది ఎస్టీ వాళ్ళకి. మళ్ళీ చెప్తున్నా, లీస్ట్ లీస్ట్ కేసెస్లో ఎస్టీ వాళ్ళు వచ్చేసి అట్లీస్ట్ సిక్స్టీ ఫోర్ అయితే స్కోర్ చేసి ఉండాలి. సో ఇది మనం అందాజ మీన్స్ ఈ డేటాని క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోదాం. ఎవరైతే మనం ఎంత స్కోర్ చేశారో టాప్ ఆర్డర్ తెలియదు కదా, టాప్ ఆర్డర్ చేయకపోతే fifty nine fifty nine even fifty ఎయిట్కి కూడా పడిపోతుంది. సరేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైతే ఈ minimum fifty eight above score చేశారో వీళ్ళు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మిగతాది వచ్చేసి నెక్స్ట్ మిగిలినది SA. స్కూల్ అసిస్టెంట్లో లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్లలో ఖచ్చితంగా స్కోర్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఓన్లీ లాంగ్వేజెస్ నేను చెప్పేది, నాన్ సబ్జెక్ట్స్ తక్కువ ఉంటాయి, లాంగ్వేజెస్ మాత్రం సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటుంది. ఓకేనా? మామూలుగా ఇప్పుడు ఎస్ఏ వచ్చేసి ఎస్ఏ ఎస్ఏలో వచ్చేసి ముందు ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి seventy four plus seventy four plus ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో సెవెంటీ వన్ టూ ఇట్లా స్కోర్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇంకొకరు వచ్చేసి ఇక్కడ వచ్చేసి బీసీ, బీసీలో వచ్చేసి ఈ కేటగిరీలో ఏబిడి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఏబిడి ముగ్గురికి కూడా sixty seven plus or minus two అంటే sixty five to sixty seven మధ్యలో సిక్స్టీ నైన్ ఈ స్కోర్లు వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీసీసీఈ నండి, బీసీసీఈ వాళ్ళకి ఇద్దరికి కూడా sixty sixty three plus or minus two. Okay, ఇంకా తక్కువ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు తక్కువ అని చెప్తున్నా అంటే ఈ దాంట్లో ఉన్నది కేవలం తక్కువ అంటే ఒక హండ్రెడ్స్లో ఉన్నాడు, థౌజండ్ కూడా హండ్రెడ్స్లో ఉన్నారు కాబట్టి ఈ హండ్రెడ్ మంది కూడా ఇందులో ముప్పై మంది లేదా ముప్పై ఐదు మంది కూడా సెవెంటీ అబోవ్ స్కోర్ చేయలేవు. అందుకని చెప్పేసి మీ కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. తక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ కాంపిటీషన్ ఉందనుకో వేరే రకంగా ఉంటాయి స్కోర్స్. సో ఇవి తక్కువ కాంపిటీషన్ ఉన్నప్పుడు స్కోర్స్ వేరే రకంగా ఉంటాయి. అందుకని చెప్పేసి మీకు బీసీఈ వాళ్ళకి సేమ్ అదే పరిస్థితి. ఎస్సీ Group one, group two, group three, ఓకేనా? వీళ్ళు ఖచ్చితంగా జాబ్ రావాలంటే minimum sixty four plus or మైనస్లో ఉండాలంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ కట్ ఆఫ్ అనేది మీకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎస్టీ వాళ్ళు అంతే, ఎస్టీ వాళ్ళకు మరీ తగ్గే అవకాశం ఉంటుంది. మినిమం అయితే సిక్స్టీ ఫోర్ స్కోర్ చేసిన వాళ్ళు కాంపిటీషన్లో ఉంటారు. ఎవరైతే లీస్ట్ కేసెస్లో ఉన్నాయనుకో ఇదే స్కోరు ఫిఫ్టీ ఎయిట్కి కూడా కట్ ఆఫ్ చూస్తారు మీరు. ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫిఫ్టీ ఎయిట్ కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మోడరేట్గా ఉంది, మరీ ఎక్కువ లేదు, మోడరేట్గా ఉంది. అంటే మీకు వన్ is to మీకు ఇక్కడ చెప్పాను ఇంత ముందుకు ఒక్క పోస్టుకి ఎంతమంది కాంపిటీషన్ ఉంటున్నారని బీసీసీఈలో చెప్పాను, కేవలం ఆరేడు మంది మాత్రమే ఉంటుండే. ఓకేనా? ఇది ఎస్ఏకి సంబంధించింది. ఇంకా నాన్ సబ్జెక్ట్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ గురించి చెప్పాలి. సోషల్లో ఎవరై సోషల్ హైయెస్ట్ స్కోర్లు వచ్చి సెవెంటీ సెవెన్ కంటే ఎక్కువ చేసిన వాళ్ళు ఎవరు కూడా కనపడడం లేదు. సో సోషల్ ఒకటి వచ్చేసి మీకు ఎవరైతే ఇందులో ఉన్నారో B C A B and D sixty five to sixty nine ఈ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళకి జాబ్ పక్కా, అంటే మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ నేను పక్కా అన్న తర్వాత మళ్ళీ వచ్చి మీరు ఇట్లా అన్నారుగా అనకండి. సో ఇది ఆల్మోస్ట్ ఎస్ఏ మొత్తం అయిపోయింది కదా, అందరికీ క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు వచ్చేసి SGT, ఎస్జిటిలో వచ్చేసి స్కోర్లు అనేవి మీరు ఎక్కువగానే చూస్తారు. దానికి కారణం వచ్చేసి కొంచెం పోస్ట్ అనేది కొంచెం తక్కువ ఉండడం. ఇంకొకటి వచ్చేసి ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టెట్ ఉంది కదా, టెట్లో మంచి స్కోర్ సాధించిన అభ్యర్థులు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి మినిమం స్కోర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంటుంది ఎవ్రీ క్యాండిడేట్కి, మేము అనలైజ్ చేసిన ప్రకారం అయితే. సో యావరేజ్గా ఫిఫ్టీన్ ఉంటే చాలామందికి సెవెంటీన్ ఎయిటీన్ కూడా ఉన్నాయి. సో యావరేజ్గా ఫిఫ్టీన్ ఉంటుంది. ఎవరైతే టెట్లో ఫిఫ్టీన్ తెచ్చుకొని మినిమం డిఎస్సిలో ఫిఫ్టీ ఫైవ్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ రెండు కలుపుకుంటే సెవెంటీ అయిపోతున్నాయి ఆడికి. పోస్టులు తక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం నెంబర్ అనేది హైగా హై ఉంటుంది ఇందులో. ఇందులో సెవెంటీ టు నైంటీ మెంబర్స్ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళని ఎక్కువ మంది చూస్తాము. ఓకేనా? సెవెంటీ టు నైంటీ స్కోర్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇప్పుడు వచ్చేసి open cut off. Open cut off ఖచ్చితంగా ఈ సెవెంటీ ఎయిట్ ప్లస్ ఉంటుంది. ఎవరైతే నాన్ లోకల్ కొట్టాలనుకుంటున్నారో ఎయిటీ ప్లస్ స్కోర్ చేయాల్సిందే. ఎవరైతే ఈడబ్ల్యూఎస్లో కొట్టాలనుకుంటున్నారో సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎవరైతే బీసీ ఏ బి ఉన్నారో అండ్ డి ఇందులో జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా సిక్స్టీ నైన్ are seventy ఉండాల్సిందే. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఎందుకంటే ప్రతిసారి ఓవరాల్గా చెప్తున్నారు మాకు, ప్రతి ఒక్కరు ఎవ్రీ కేటగిరీకి వచ్చేసి చెప్పట్లేదు ఏ బి సి డి ఈ ఇలా అని చెప్తున్నారు అని చెప్పేసి నేను సపరేట్గా చెప్తాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అయినా కూడా చూడండి. సో ఎస్సీ ఎవరైతే ఉన్నారో ఇందులో group one two and three, వన్కి వచ్చేసి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎందుకంటే తక్కువ మెంబర్స్ ఉన్నారు. ప్లస్ ఏంది అంటే హై స్కోరర్స్ అనేది చాలా తక్కువగా ఉంటారు ప్రతిసారి. సో అందుకని చెప్పేసి సో టూ త్రీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం ఒక సిక్స్టీ సెవెన్ వచ్చిన వాళ్ళు ప్లస్ are minus ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఎస్సీలో ఉన్నారో ఇది మీకు వచ్చేసి sixty four plus or minus ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా. హై స్కోరర్స్ ఉన్నారనమాట, దాని అందుకోసానికి స్కోర్ అనేది తగ్గుతుంది. సో మీకు Horizontal reservation ఏంది, Vertical reservation ఏంటి, ఇవి కూడా తెలియనట్టయితే మీకు కట్ ఆఫ్ గురించి మీకు అంత ఐడియా రాదు. హారిజంటల్ వెరిఫికేషన్ అంటే ఏంది, Vertical reservation అంటే ఏంది, రోస్టర్ పాయింట్ సిస్టమ్ అనేది మీ జాబ్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అంటే రోస్టర్ పాయింట్ సిస్టమ్ ప్రకారంగానే మీకు ఒకవేళ ఇప్పుడు బీసీఏ అభ్యర్థికి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి, బీసీబీ అభ్యర్థికి సెవెంటీ మార్క్సే వచ్చినాయి. రోస్టర్ లిస్ట్ ప్రకారం ఫస్ట్ ఇతన్ని ఇతని ప్లేస్ వచ్చింది అనుకోండి, ఓకే. ఒకవేళ ఇతని ప్లేస్ ఇతని ప్లేస్ రాకుండా ఈ ఇతని ఇతని నెక్స్ట్ ఉన్న వ్యక్తి ఒక సెవెంటీ ఫైవ్ స్కోర్ చేశాడు అనుకోండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, బీసీఏలో ఎవరైతే సెవెంటీ ఫైవ్ స్కోర్ చేసిన వ్యక్తి ఉన్నాడు, సెవెంటీ ఎయిట్ స్కోర్ చేసిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సో రోస్టర్ రోస్టర్ లిస్ట్ ప్రకారం అంటే ఏంటంటే నెక్స్ట్ ఇట్లా ముందు బీసీఏ వాళ్ళు వస్తారు. బీసీఏ వాళ్ళు వచ్చినప్పుడు సెవెంటీ ఫైవ్ క్యాండిడేట్ ఇక్కడ ఫిల్ అయిపోతారు, ఒక్కడే ఫిల్ అయిపోతాడు. తర్వాత నెక్స్ట్ పోస్ట్కి మళ్ళీ బీసీబీ, ఈ బీసీబీలో మీరు వచ్చేసి సెవెంటీ మార్క్స్ ఉన్న వచ్చేది చూడండి. ఆ క్యాండిడేట్కి ఏమో సేమ్ అదే జోన్కి వచ్చి సెవెంటీ ఫైవ్ ఉంటారు, మీకు సెవెంటీ. సో దీన్నే రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ కేటగిరీ ప్రకారంగానే రోస్టర్ రేట్ అనే రోస్టర్ లిస్ట్ అనేది తయారు చేస్తారు ప్రతి డిస్టిక్కి. ఆ డిస్టిక్కి ఒక ముందు ఓసీ, బీసీ ఇట్లా ర్యాండమ్గా ఉంటాయన్నమాట. ఒక ప్రణాళిక ప్రకారం వాళ్ళు తయారు చేస్తారు. ఆ విధంగా వచ్చిన మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే స్కోర్ వచ్చిందో ఈ రోస్టర్ లిస్ట్ ప్రకారంగా మీ యొక్క ఈ కేటగిరీ కూడా తర్వాత ఆ నెక్స్ట్ ఉన్నదంటే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీకు తక్కువ స్కోర్ చేసినా సరే. మీకు ఇంకా అర్థం కాలేదంటే నేను ఇందులోనే క్లియర్గా వీడియో చేశాను. ఆ వీడియోకి దాదాపు fifteen K likes, fifteen K views అనేవి వచ్చినాయి. మీరు ఒక్కసారి వెళ్ళి అది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇక్కడ ఎస్టీ వాళ్ళు వచ్చేసి ఎస్జిటిలో minimum sixty two plus or minus ఎవరైతే స్కోర్ చేస్తారో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీకు కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. బేస్డ్ ఆన్ that ఏదైతే నార్మలైజేషన్ వల్ల మినిమం స్కోర్ అనేది ఇంతకు ముందుకు ప్లస్ ఫోర్ తగ్గించి తగ్గే కొంచెం అంటే ప్లస్ ఫోర్ తగ్గేలా ఉండేది. కాకపోతే ఇప్పుడు ప్లస్ త్రీ పెరిగి కొంచెం అటు ఇటు ఉన్నదన్నమాట. సో అందుకని మీకు కట్ ఆఫ్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది తప్ప అంతకు మించి ఏం లేదు. అన్ అందరికీ నార్మలైజేషన్లో స్కోర్లు పెరిగితే అందరితో పాటు ఎవరికైతే తప్పుడు ప్రశ్నలకి అందరికీ స్కోర్ పెంచారు. నార్మలైజేషన్లో కొంతమందికి అడ్వాంటేజ్ అయింది, కొంతమందికి డిసడ్వాంటేజ్ అయింది. సో అది వాళ్ళ ప్రీవియస్ స్కోర్స్ ఎవరైతే స్కోర్ చేశారో దాన్ని బట్టి. ఓకేనా? ఇంతవరకు వచ్చేసి East Godavari. మీకు ఈ వీడియో వల్ల మీకు ఎంతో అంత అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్కోర్ ఎంతనో కామెంట్ చేయండి వీలైతే.